వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మీరే ఆడిపోయినారు.
ఒంటిమిట్ట మండలం ఇబ్రహీంపేట కొండయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నేను కూడా చెప్తా ఏడొద్దా అని.
అయ్యాన్. రైట్.
తమ్ముళ్ళు నాది తమ్ముళ్ళు మీ తమ్ముళ్ళు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎస్ రామసుబ్బారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఉండాలని కోరుతున్నాము.
మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కేబుల్ సత్తోట సురేష్ చౌదరి, శివకృష్ణ చౌదరి గారి జత కన్నా కూడా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ వారి జత కన్నా 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏంది బాగుంది స్వామి, ఏంది బాగుండేది? ఆడబిడ్డ వస్తాను బాయికాడ బయట కూడా నాకు చేసింది.
సరే అయ్యన్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనుకబడి నాలుగవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. పైనపట్ల శివరాం గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 111 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే సత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారి జత కన్నా కూడా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అయ్యన్ అయ్యన్ ఒకరోజు ఛత్రి పట్టుకో, కిందకు వచ్చా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పట్టుకో.
మూడవ స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అన్ని సౌండ్ సిస్టమ్ అన్ని బ్యాటరీలు తీసుకో, అన్ని సౌండ్ సిస్టమ్ అన్ని
నేను పోతా పోతా. ఛత్రి ఛత్రిది
వారికి వారి కుటుంబ సభ్యులకు
బ్యాటరీలు తీసుకుంటా బ్యాటరీలు.
ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆహా
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
సౌండ్ సిస్టమ్ అన్ని కుమ్మరులండి,
ఛత్రిదేనా?
బ్యాటరీలు తీసుకుంటారా.
అవు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 13 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానం, ఐదవ స్థానంలో బీరం బుల్స్ బీరం కేతర్ శరవణారెడ్డి ఎస్కొత్తూరు వారు మరియు మార్తల వెంకట సుబ్బారెడ్డి రంగసాయిపల్లి వారు ఇద్దరు కూడా 14 రౌండ్లు పూర్తి చేసుకుని 4, 5 స్థానాల్లో కొనసాగుతున్నారు. ఆహా, కేక కేక, ఆహా.
వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే సత్తోట శిరీష కృష్ణ చౌదరి వారి జత కన్నా 7 సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. అదే సౌండ్ సిస్టమ్ అంజీ
అన్న ప్రస్తుతానికి మొదటి స్థానంలో వచ్చేసి మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సౌటుపల్ల గ్రామం, వారి కారంజయ అహోబిల గిత్తలు 3051 అడుగు .9 అంగుళాలు లాగి మొదటి స్థానంలో ఉన్నాయన్న.
చదివి నమస్కారం ఫోన్ చేశానట.
ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఆలమూరు రామచంద్రయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
రెండవ స్థానంలో
చివరి జత వారి షావల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రవివేణి గారు, ఆలనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాల విరాట్ రాయలసీమ టైగర్.
వచ్చేసి పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు ఉన్నారన్న. 3007 అడుగుల 8 అంగుళాలన్న. మూడవ స్థానంలో వచ్చేసి ఆర్కే బుల్స్ ఉన్నాయన్న. 2973 అడుగుల దూరాన్ని లాగి మూడో స్థానంలో ఉన్నాయన్న. నాలుగో స్థానంలో వచ్చేసి ఎంవీఎస్ఆర్ బుల్స్, బీరం బుల్స్ రెండు సమాన దూరాన్ని 2800, 2800 దూరాన్ని లాగి
ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయన్న కంబైన్డ్గా.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
కల్లూరు గుడిపాటి జస్వంత్ యాదవ్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 120 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని వెనుకబడి మూడవ స్థానానికి కూడా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పదిమూడుపల్లె కొండయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆహా, కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజిల్స్. నా కొరడా మార్చుకున్నా, కొరడా మార్చండి కమిటీ వారు పండునా. కొరడా మారిపోయింది అది.
చెప్పులు వేసుకుని ఆశ్రమంలోకి వెళ్ళకూడదండి, చెప్పులు దూరంగా వదిలిపెట్టుకోవాలి.
కొట్టే రాజు కొరడా కూడా ఎగిరిపోయింది.
కొండయ్య స్వామి అన్నదానానికి రావాల్సిన భక్తులు
కొరడా మార్చు. సమయం 5 నిమిషాలు ఉన్నది.
హైదరాబాద్ వీధుల శివకుమార్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఒక అయ్యప్ప స్వామి స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు సమానంగా కొనసాగుతున్నాయి. కేకలేయాలి జనాలు గట్టిగా. 14 రౌండ్లు తిరిగి అరంగులం లాగితేనే మరి అవకాశం అనేది బహుమతికి. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహా, 14 రౌండ్లు పూర్తి చేసినా గానీ బహుమతి ఉంటుంది ఏదో ఒకటి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని గల మరి నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా. చివరి జత ముగింపు జత శోక్షవల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీ రావాలా. కేకలేయాల మరి జనాలు. ఆహా, సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహా,
అన్నదాన కార్యక్రమానికి స్టేజీలతో వచ్చి మీ పేరు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాము.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 48 సెకండ్లలో. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగుతూ 4వ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి బహుమతి మాత్రం గ్యారెంటీ ఉంటుంది.
100 రూపాయలు
ఈ రౌండ్ పూర్తి చేస్తే బహుమతి వస్తాయి ఖచ్చితంగా, ఏదో ఒకటి అయితే గ్యారెంటీ.
దివ్య ఆశీస్సులు
రౌండ్ మళ్ళీ బారకాలు పూర్తి చేయాలి. కేకలేయాలా? 40 సెకండ్లు ఉన్నది, 40 సెకండ్లు ఉన్నది. 35 సెకండ్ల జనాలు గట్టిగా మరోసారి కేకలేస్తే ఎత్తులు వచ్చాయి ఇక్కడికి. ఇంకా
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ
సమయం ఆఖరి 20 సెకండ్లు.
ఉండాలని కోరుతున్నాము. చిన్న సుబ్బరాయుడు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమం
10,
ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు
5 సమయం పూర్తయినది.
100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, దేవసేన బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించిన
భక్తులు స్టేజ్ వద్ద వచ్చి మీ పేరు
వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2665 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి. 5 స్థానాల్లో కూడా లేవు. చివరి జత ముగింపు జత రావాలి లోపలికి.
వారికి వారి కుటుంబ
శోక్షవల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ కట్టుబడి రోలి మేడం గారు.